అంజలి, ఇక దీన్ని నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకొకసారి దీన్ని పోగొట్టుకున్నావంటే నేను ఏమీ చేయలేను. అర్థమైందా?
అర్థమైంది సూపర్ మ్యాన్. ఇదెప్పుడు నేను పోగొట్టుకోను.
సరే, వస్తాను అంజలి.
అంజలి, అసలు ఏంటిది? ఆ సూపర్ మ్యాన్ ఎవరు? అతను నీకు ఎలా పరిచయం?
ఆహా, ఏమి ఈ మానవుల అభివృద్ధి! ఒకప్పుడు శక్తినే నమ్ముకున్న మానవులు ఈనాడు వాళ్ళ బుద్ధిని కూడా నమ్ముకుని ఎంత అభివృద్ధి సాధించినారు. బళ బహుబావుగానున్నది ఈ మానవుల అభివృద్ధి. ఇక మాతో ఈ మానవులకు పని లేదని భావిస్తున్నాను.
బాస్, నేను రాజశేఖర్ మాట్లాడుతున్నాను. మన ఏరియాలోకి బోచోడు ఒకడు సూపర్ మ్యాన్ డ్రెస్ తిరుగుతున్నాడు. బహుశా పిల్లల్ని కిడ్నాప్ చేస్తాడేమో నా అనుమానం. మన జనాన్ని తీసుకుని తొందరగా వచ్చాయి. Okay, bye.
ఎవరయ్యా నువ్వు? ఏంటి అవతారం? ఏంటి వేషం?
ఇది వేషం కాదమ్మా, నేను నిజంగా సూపర్ మ్యాన్నే. భూలోకంలో నా మిత్రులు స్కూల్ బ్యాగులు మోయలేక బాధపడుతున్నారని తెలిసి సహాయం చేద్దామని వచ్చాను. నీకు కూడా నా వల్ల ఏదైనా సహాయం కావాల్సి వస్తే చెప్పు, చేస్తాను. ఓకేనా?
Okay Superman, you are both friends.
ఏమైంది సూపర్ మ్యాన్, అంత నీరసంగా ఉన్నావు? Any problem?
అవునంజలి, ఎప్పుడూ లేదు. నాకు చాలా ఆకలిగా ఉంది.
ఈ దేశంలో చాలా మందికి ఇదే ముఖ్యమైన సమస్య. ఇందులో ఏముంది? చిటికలో నీ ఆకలి తీరుస్తా. ఒక్క నిమిషం వస్తానుండు.
ఎన్ని శక్తులుండి నేనే ఇంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఏ శక్తులు లేని ఈ పాప జీవితాన్ని ఎలా నెట్టుకొస్తుందో పాపం.
నీ ఆకలి తీర్చుకో సూపర్ మ్యాన్.